స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
రాజస్థాన్లో ఓ చిత్ర విచిత్రమైన ఘటన జరిగింది. చివరకు అది హత్యకు దారితీసింది. సంగోడ్ పట్టణంలోని దోబ్రా గ్రామం నుంచి బ్రతకడానికి వచ్చాడు భగవాన్ మీనా అనే యువకుడు. ఇతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ కుటుంబాన్ని ఇంటి దగ్గరే ఉంచి కోటలో స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. 2 రోజులకు ఒకసారి బైక్ మీద ఇంటికి వెళ్లి వచ్చేవాడు. కోటలోనే స్నేహితులతో గది తీసుకుని స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేస్తూ ఉన్నాడు భగవాన్. ఇతను విజ్ఞాన్ నగర్లోని ప్రఖ్యాత షకావత్ హోటల్ నుంచి ఫుడ్ డెలివరీ చేస్తూ ఉంటాడు. ఈ షకావత్ హోటల్ చాలా ఫేమస్. రోజుకు వందల ఫుడ్ ఆర్డర్స్ ను చేస్తూ ఉంటారు. పైగా చదువుకునే యువకులు ఎక్కువగా ఉంటారు కాబట్టి షకావత్ హోటల్ ఎప్పుడూ బిజీగా ఉంటుంది. అందుకే ఈ హోటల్ నుంచే స్విగ్గీ ఆర్డర్స్ డెలివరీ చేసేవాడు భగవాన్. ఇలానే ఓ రోజున మధ్యాహ్నం పూట భగవాన్ ఓ ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాడు. అప్పుడు టైం 2 గంటలు అవుతోంది. భగవాన్ ఓ అపార్ట్మెంట్లోని 3వ అంతస్తులోని ఇంటికి వెళ్లి కాలింగ్ బెల్ కొట్టాడు. అందమైన యువతి నైటీల్లో కనిపించింది. చాలా అందంగా ఉంది. స్విగ్గీ డెలివరీ మేడం అంటూ ఫుడ్ బ్యాగ్ ను చేతికి అందించాడు. అయితే దాహం వేస్తోంది, కాసిన్ని మంచినీళ్లు ఇస్తారా అంటూ అడిగాడు భగవాన్. ఆమె లోనికి రమ్మని కూల్గా ఉన్న వాటర్ను ఫ్రిడ్జ్లో నుంచి తీసిచ్చింది. అప్పుడే ఆమె ఏం పేరు అని అడిగింది. నా పేరు భగవాన్ మేడం అన్నాడు. తన పేరు రూపాలి అని చెప్పింది. చూడ్డానికి భగవాన్ సాలిడ్గా ఉండడంతో రూపాలి అతను చూసి ఫ్లాట్ అయింది. ఇటు రూపాలి కూడా అందమైన యువతి, పైగా నైటీలో ఉంది. వెంటనే మీరు చాలా అందంగా ఉన్నారు మేడం, నేను ఎన్నో డెలివరీలు చేస్తుంటాను, కానీ మీ అంత అందమైన వారిని చూడలేదన్నాడు. Thank you చెప్పింది రూపాలి. సరిగ్గా మళ్ళీ 2 రోజుల తర్వాత సేమ్ రూపాలి ఆర్డర్ పెట్టింది. మరి అదృష్టమో దురదృష్టమో కానీ మళ్ళీ అతని చేతికే ఆ డెలివరీ వచ్చింది. సంతోషంగా వెళ్ళాడు భగవాన్. మళ్ళీ మధ్యాహ్న సమయంలో రూపాలి తలుపు తీసింది. ఎదురుగా సేమ్ డెలివరీ బాయ్ ఉన్నాడు. మళ్ళీ నవ్వుతూ నువ్వే వచ్చావా అంటూ ఇంట్లోకి ఇన్వైట్ చేసింది. అంతేకాదు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. అయితే చివరికి రూపాలి తన దూరపు బంధువు అవుతుందని గుర్తించాడు యోగేష్. ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. అలా అక్రమ బంధానికి దారితీసింది. ప్రతిరోజు పార్సిల్స్ లేకపోయినా కూడా డెలివరీ అంటూ ఆమె ఇంటికి వచ్చేసేవాడు భగవాన్. అలా వారి మధ్య రిలేషన్ బలపడింది. కొత్తగా పెళ్ళైన రూపాలి ఏకంగా స్విగ్గీ డెలివరీ బాయ్కి పడిపోయింది. పైగా ఇద్దరిది ఒకే కులం, దూరపు బంధువులు కావడంతో సాన్నిహిత్యం మరింత పెరిగింది. ఎందుకంటే భగవాన్ను బలంగా నమ్మింది రూపాలి. 21 ఏళ్ల రూపాలి ప్రతిరోజు ప్రియుడిని పిలిపించుకునేది. అంతేకాదు షకావత్ హోటల్ నుంచి తానే ఫుడ్ తీసుకుని వచ్చేవాడు. అక్కడే తినేసేవారు. భోజనం చేసిన తర్వాత బెడ్రూమ్లో ఎంజాయ్ చేసేవారు. అయితే రూపాలి భర్త యోగేష్ ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. ఉదయం 8 గంటలకు వెళితే రాత్రి 9 గంటలకు గాని తిరిగి వచ్చేవాడు కాదు. అంతేకాదు భగవాన్ వచ్చే ముందు వీడియో కాల్ చేసి ఏం చేస్తున్నావంటూ మాట్లాడి ఎప్పుడు వస్తున్నావంటూ సరుకుల లిస్ట్ చెప్పేది. అలా దాదాపు 6 నెలల పాటు రూపాలి యోగేష్ల మధ్య స్విగ్గీ బంధం సక్సెస్ఫుల్ గా కొనసాగింది.
ఇక రూపాలి మాయలో పడ్డ భగవాన్ తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశాడు. పిల్లలను కూడా చూసేందుకు వెళ్లేవాడు కాదు. ఎందుకంటే చాలా రిచ్గా అందంగా ఉన్న రూపాలి తనకు పడిపోవడం చూసి ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఆ తర్వాత రూపాలి మనం కలిసి బ్రతుకుదామని చెప్పింది. నేను డిగ్రీ చదివాను, నువ్వు కూడా ఇలానే పని చేసుకుంటే హాయిగా ఉండొచ్చని చెప్పింది. అయితే భగవాన్ ఓ అబద్ధం చెప్పాడు. తనకు పెళ్ళైన విషయాన్ని దాచిపెట్టాడు. అయితే రూపాలి కొన్నాళ్ల తర్వాత మధ్యాహ్నం పూట తన భర్త చూడడని భావించి ఏకంగా భగవాన్ బైక్ ఎక్కి కోటా సిటీలో షికార్లు కొట్టేది. సినిమాలకి, పార్కులకి, చివరకు లాడ్జ్లకు కూడా తిరిగేది. విచ్చలవిడిగా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అదే వీరి కొంప ముంచింది. ఓ రోజున రూపాలి భర్త యోగేష్ స్నేహితుడు ఓ రెస్టారెంట్లో మధ్యాహ్నం పూట లంచ్ చేస్తున్న సమయంలో రూపాలిని చూశాడు. వెంటనే దూరంగా ఓ ఫోటో తీసి యోగేష్కు పంపించాడు. మీ ఆవిడ ఎవరో బంధువుతో లంచ్కి వచ్చినట్లుందరా అన్నాడు. వెంటనే యోగేష్కు అనుమానం వచ్చింది. ఎందుకంటే రూపాలి పక్కన కూర్చున్న ఆ వ్యక్తి ఎవరో తనకు తెలియదు. దీంతో వెంటనే భార్యకు ఫోన్ చేశాడు. అది కూడా వీడియో కాల్. ఇటు రూపాలి భయపడి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే భగవాన్కి విషయం చెప్పింది. వేగంగా లంచ్ పూర్తి చేసుకుని ఇంటి దగ్గర రూపాలిని దిగబెట్టాడు. ఆమె మళ్లీ భర్తకు నార్మల్ కాల్ చేసింది. తాను ఫ్రెండ్తో బయటకు వెళ్ళానని చెప్పింది. కానీ యోగేష్ భార్య మాటలను నమ్మలేదు. వెంటనే ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చి భార్యను నిలదీశాడు. ఆమె అబద్ధం చెప్పింది. వెంటనే ఫోటో చూపించి ఇతను ఎవరని అడిగింది. అతను మా ఫ్రెండ్ రిలేటివ్, నేను మా ఫ్రెండ్తో కలిసి లంచ్కి వెళ్ళానని చెప్పింది. మరి మీ ఫ్రెండ్ అక్కడ అంటే ఆమె వాష్రూమ్కి వెళ్ళింది, అప్పుడే ఈ ఫోటో తీసి ఉంటారని చెప్పి ఏడ్చింది. నన్నే అనుమానిస్తావా అంటూ రూపాలి డ్రామా మొదలుపెట్టింది. దీంతో యోగేష్ కూల్ అయ్యాడు. నాకు చెప్పకుండా బయటకు వెళ్ళి వేరే వ్యక్తితో కనిపిస్తే ఎవరికైనా అనుమానం వస్తుంది, నీ మీద డౌట్ కాదని కూల్ చేశాడు. దీంతో రూపాలి కోపం తగ్గించుకుంది. కానీ యోగేష్ ఏమాత్రం భార్య మాటలను నమ్మలేదు. తన ఫ్రెండ్ వికాస్ను ఇంటి దగ్గర కాపు కాయమని చెప్పాడు. మొదటి 3 రోజులు తన ప్రియుడిని ఇంటికి రానివ్వలేదు రూపాలి. తన భర్తకు అనుమానం వచ్చిందనుకుంది. కానీ యోగేష్ చాలా తెలివిగా అంతా నార్మల్గా ఉన్నట్లు ప్రవర్తించాడు. అయితే ఓ రోజున మధ్యాహ్నం స్విగ్గి డెలివరీ బాయ్ అపార్ట్మెంట్లోకి వస్తుండగా గమనించాడు Yogesh friend Vikas. Delivery boy వెళ్లి రూపాలి ఫ్లాట్ కాలింగ్ బెల్ కొట్టాడు. అయితే లోనికి వెళ్లిన వ్యక్తి బయటకు మాత్రం రాలేదు. దీంతో వెంటనే యోగేష్కు సమాచారం ఇచ్చాడు. తన భార్యకు ఫోన్ చేయగా తమ ఇంట్లో ఎవరూ లేరని చెప్పింది. దీంతో రూపాలి తెలివిగా డెలివరీ బాయ్ భగవాన్ను బయటకు పంపింది. కానీ అప్పటికే వికాస్ బయట భగవాన్ను పట్టుకుని నిలదీశాడు. కానీ భగవాన్ అతన్ని నెట్టేసి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన తర్వాత యోగేష్ భార్యతో గొడవ పెట్టుకున్నాడు. ఇక ఫోన్లో నెంబర్ నుంచి చాటింగ్ కూడా మొత్తం డిలీట్ చేసింది. డెలివరీ బాయ్కి దాహంగా ఉందంటే నీళ్లిచ్చాను, కడుపు నొప్పి అంటే కళ్ళు తిరుగుతున్నాయి అంటే సోఫాలో కూర్చొని వెళ్ళిపోయాడని చెప్పింది. కానీ యోగేష్ మాత్రం నమ్మలేదు. రూపాలి మీద అనుమానం ఎక్కువైంది. తనతో అబద్ధాలు చెబుతుందని చెతక్కొట్టదులు పెట్టాడు. దీంతో రూపాలి కన్నీటి పర్యంతమైంది. తాను పుట్టింటికి వెళతానని ఏడ్చింది. నీ ఇష్టం చావమని బస్టాండ్ దగ్గర రూపాలిని దించి బస్ ఎక్కించాడు యోగేష్. కానీ కట్ చేస్తే రూపాలి తన పుట్టింటికి వెళ్ళలేదు. సాయంత్రం వేళ రూపాలికి యోగేష్ కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే తమ దగ్గరకు రాలేదన్నారు. రూపాలి ఆవేశంలో ప్రియుడు యోగేష్ని పిలిపించుకొని అతనితో లేచిపోయింది. తన గదికి తీసుకెళ్లి రూపాలిని 15 రోజుల పాటు తన దగ్గరే ఉంచుకున్నాడు. ఇద్దరూ ఎంజాయ్ చేశారు. అయితే పెళ్లి చేసుకోమని రూపాలి అడగ్గా అప్పుడే కూల్గా చెప్పాడు భగవాన్. తనకు పెళ్ళయిందని, పిల్లలు కూడా ఉన్నారని చెప్పాడు. దీంతో మోసపోయానని గ్రహించి కన్నీళ్లు పెట్టుకుంది. హాయిగా సాగిపోతున్న జీవితాన్ని నాశనం చేసుకున్నానని తన భర్త దగ్గరకు పంపమని కోరింది. సరేనని భగవాన్ కూడా తన లవర్ను ఆమె ఇంటి దగ్గర దిగబెట్టేశాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రూపాలి తన భర్త యోగేష్కు అబద్ధం చెప్పింది. తనను భగవాన్ కిడ్నాప్ చేశాడు, వేధించాడు, నేను రానని చెప్పినా కూడా తన ఇంటికి తీసుకెళ్లి బంధించాడని చెప్పింది. దీంతో పరువు పోతుందనుకున్న యోగేష్ తన భార్య మాటలను నమ్మాడు. అంతేకాదు, తన ప్రాణ స్నేహితులైన వికాస్, ఆనందులతో కలిసి స్విగ్గీ డెలివరీ బాయ్ భగవాన్ను చంపాలనుకున్నారు. రూపాలి చెప్పిన వివరాలతో 15 రోజుల పాటు స్కెచ్ చేశారు. మరోవైపు రూపాలిని మరిచిపోయి హాయిగా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు భగవాన్. డెలివరీ బాయ్గా పనిచేసుకుంటున్నాడు. దాదాపు 15 రోజుల పాటు భగవాన్ని వెంటాడి స్కెచ్ చేసి ప్లాన్ అమలు చేశారు. ఏప్రిల్ 22, 2024న సాయంత్రం పూట కోటా నుంచి తన గ్రామానికి బైక్ మీద వెళుతున్నాడు లక్ష్మణ్ అనే వ్యక్తి. కొంతమంది రోడ్ మీద గుమిగూడారు. ఎందుకంటే చెట్ల పొదల్లో ఓ వ్యక్తి మృతదేహం ఉందని చెప్పారు. సదరు లక్ష్మణ్ వెళ్లి చూడగా అది భగవానే. ఈ లక్ష్మణ్కి తమ్ముడి వరుస అవుతాడు. వెంటనే భగవాన్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పాడు లక్ష్మణ్. రోడ్డు ప్రమాదంలో చనిపోయి ఉంటాడని చెప్పాడు. పోలీసులు వచ్చి కేసును విచారించడం మొదలుపెట్టారు. అయితే భగవాన్ స్నేహితులు ఓ యువతతో ఎఫ్ఐఆర్ ఉందన్న విషయం చెప్పారు. పోలీసులు ఆ యాంగిల్లో కూడా విచారణ మొదలుపెట్టారు. మరోవైపు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా భగవాన్ది ప్రమాదం కాదు, హత్య అని తేలింది. ఇక దగ్గరలోని సీసీటీవీ కెమెరా ఫుటేజ్లను పరిశీలించగా సినిమా రేంజ్ చేసింగ్ సీన్ కనిపించింది. భగవాన్ పరిగెడుతూ ఉండగా వెనుక నుంచి ముగ్గురు వ్యక్తులు వెంటాడుతున్న విషయం కనిపించింది. వారి చేతిలో మారణాయుధాలు కూడా ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్ను గమనించిన పోలీసులు గతంలో భగవాన్ ప్రియురాలు రూపాలిని ప్రశ్నించారు. అక్కడే ఆమె భర్తను కూడా ప్రశ్నించారు. తమకేమీ తెలియదని బొకాయించారు. కానీ సీసీటీవీ ఫుటేజ్లో యోగేష్ కనిపించాడు. అతనికి వీడియో కూడా చూపించి అరెస్ట్ చేసి తమదైన శైలిలో విచారణ చేయగా అసలు నేరం ఒప్పుకున్నాడు. తన భార్యను కిడ్నాప్ చేసి 15 రోజుల పాటు గదిలో బంధించాడు. ఆమెపై అత్యాచారం చేశాడు. అందుకే హత్య చేశానని ఒప్పుకున్నాడు యోగేష్. అతని స్నేహితుడు వికాస్ను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. మరో ఫ్రెండ్ పరారీలో ఉండడంతో అతని కోసం గాలిస్తున్నారు. డెలివరీ కోసం షెకావత్ హోటల్ నుంచి బయటకు వస్తున్న సమయంలో యోగేష్ అడ్డుకుని బెదిరించాడు. బైక్ మీద పారిపోతున్న అతన్ని వెంటాడారు. సిటీ అవుట్స్కట్స్ దాబా కావడంతో భగవాన్ ఒక నిర్మానుష్య ప్రాంతం నుంచి పారిపోయే ప్రయత్నం చేయగా బైక్ స్కిడ్ అయి కింద పడ్డాడు. అక్కడే కత్తులతో దాడి చేసి రాళ్లతో తల మీద మోదారు. దీంతో అక్కడికక్కడే చనిపోయాడు భగవాన్. ఆ తర్వాత మృతదేహాన్ని తీసుకొచ్చి రోడ్డు పక్కనే పడేసి వెళ్లామని హంతకులు ఒప్పుకున్నారు. అలా డెలివరీ బాయ్ జీవితాన్ని ఓ అందమైన యువతి మార్చేసింది. చివరకు తన భర్తను కూడా హంతకుడిని చేసింది ఆ నీచురాలు. ఈ స్టోరీ రాజస్థాన్లో ఇప్పుడు వైరల్గా మారింది. మరి రూపాలు మార్చిన ఈ రూపాలిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.